నమస్కారం, నా పేరు కోమల. నేను పలమనేరు ఏరియా హాస్పిటల్లో కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చే గర్భిణీ స్త్రీలకు నేను ఎలాంటి ఆహారం తీసుకోవాలనే విషయాన్పైన వాళ్ళకి ప్రతి వెనస్డే, ఫ్రైడే చెప్తూ ఉంటాను. అందులో భాగంగా ఇప్పుడు వేసవికాలం వస్తున్నది కాబట్టి గర్భవతులు ఏం తీసుకోవాలని, ఎలా ఉండాలని చెప్పబోతున్నాను. ఈ ఎండాకాలంలో ఎక్కువ వాటర్ తీసుకోవాలి. వాటర్లో కంటే కొబ్బరి నీళ్ళు తీసుకోవాలి. అప్పుడు మనం మామూలుగా తీసుకునే ఆహారం కంటే కూడా త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కువగా తీసుకోవాలి.
అందరు టిఫిన్ అంతా అయిందా?
తక్కువ మోతాదులో తక్కువ మోతాదులో ఎక్కువ టైమ్స్ తీసుకోండి.
తిన్నారా? సరే అమ్మా, మీరు ఇప్పుడు కడుపుతో ఉన్నారు కదా, మూడు పూటలు మూడు పూటలు కాదు తినాల్సింది.
ఎందుకనగా మన కడుపులో పుడుతు పెరుగుతున్న బిడ్డ గ్రోత్ బాగా పెరగాలంటే మనం పౌష్టికాహారం తీసుకోవాలి.
ప్రతిరోజు నాలుగు ఐదు పూటలు కొంచెం కొంచెం ఎక్కువనే తినాల. ఏదో ఒక దోశ రెండు దోశ అట్లా తినేసి వెళ్ళిపోతానమ్మా.
ప్రతిరోజు మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ ఏం ఎగ్, టూ ఎగ్స్, కూరాకు, ప్రతిరోజు కూరాకు తీసుకోవాలి.
ఇంకేమంటే మనం ప్రతిరోజు తినే ఆహారంలో ఇవన్నీ ఉండేట్టుగా చూసుకోవాలా.
ఎగ్స్ తీసుకోవాలి.
రైస్ కార్బోహైడ్రేట్స్ ఉంటుంది, దాల్ ప్రోటీన్ ఉంటుంది.
ఒక కప్పు కూరగాయలు తీసుకోండి. అలాగే వాటర్ అనేది ఎక్కువ తీసుకోండి.
రైస్ మెయిన్ కడుపులో బిడ్డ పెరగాలంటే కాల్షియం ఎక్కువ కావాలి.
ఈ వేసవికాలం వస్తున్న వేసవికాలం ఉన్నాం కాబట్టి కొబ్బరి నీళ్ళు ఎక్కువ తీసుకొని మజ్జిగ ఎక్కువ తీసుకోండి.
కాల్షియం, ఐరన్ మాత్రలు వేసుకుంటా ఉండాలి. ఈ రెండు విషయమన్నీ తింటే కన్నా మాత్రలతో అవసరమే లేదు. కానీ మనం పెరుగుతూ ఉంటాం కాబట్టి మనకి అవసరం కాబట్టి కాల్షియం టాబ్లెట్లు, ఐరన్ అవంతా పెడతా ఉంటాం.
తీసుకున్న ఆహారంలో ఎక్కువగా కాల్షియము, ఐరన్ ఉండే విధంగా చూసుకోవాలి. మనం తీసుకో ప్రోటీన్ ప్రోటీన్ కూడా ఎక్కువ తీసుకోవాలి.
సరేనా? తిన్నారా రేపు మనము ఆహారాన్ని ఔషధంగానే తీసుకోవాలి, ఔషధమే ఆహారంగా తీసుకోకూడదు.
దాల్ అనే దాంట్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాల్షియం, ఎగ్స్లో వచ్చి కాల్షియం అవన్నీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు మన ఇవన్నీ ఉన్నాయా లేదా మన మెనూలో చూసుకోవాలి.
మనం తిని మనం తినేదాన్ని బట్టే శక్తి పెరుగుతుంది అనమాట.
ఎగ్, దాల్, కర్రీస్ అవన్నీ ఉన్నాయా లేదా అని చూసుకోవాలి.
మనం మా కడుపులో బిడ్డ బాగా యాక్టివ్గా ఉండాలంటే మీరు కూడా కొంచెం బాగా యాక్టివ్గానే ఉండాలమ్మా. తర్వాత రెస్ట్ ఎత్తుకోవాలి మెయిన్.
అన్నిటి తీసుకోవటం వల్ల కడుపు కడుపులో ఉన్న పెరుగుతున్న బిడ్డ మంచి పౌష్టికంగా బలంగా పుడతారు.
మధ్యాహ్నం పూట పడుకుంటా ఉన్నారా? కదా, రెస్ట్ ఎత్తుకోవాలి.
నెక్స్ట్ ఫ్యూచర్లో అబ్బాయి ఎలాంటి అనారోగ్యాలకి గురి కాకుండా ఉండటం జరుగుతుంది.
ఈవినింగ్ టైము ఎక్సర్సైజ్ కానీ ఈవినింగ్ కట్ చేసి.
కాబట్టి కడుపుతో ఉన్నప్పుడు మనం మంచి ఆహారం తీసుకోవాలి, పౌష్టికమైన ఆహారం తీసుకోవాలి.